హలో అందరికీ, welcome back to our channel Ramyatho saradaga. అందరు ఎట్లా ఫ్రెండ్స్, మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగున్నా. I hope అందరూ కూడా మంచిగా ఉన్నారని అనుకుంటూ ఉన్నాను. సో ఇంకా మీ అందరితో పాటు దసరా vlog అయితే షేర్ చేస్తున్నా. దసరా పండుగ అని చెప్పి ఇంత చండాలంగా ఉన్నాయేంటి అని దసరా పండుగకి కంపల్సరీ నాన్ వెజ్ అయితే తింటాము.
మేమైతే
మా తెలంగాణలో దాదాపు నాన్ వెజ్ అయితే తింటారు. ఓన్లీ దుర్గామాతను పెట్టుకున్న వాళ్ళే నాన్ వెజ్ తినరు. వాళ్ళు కూడా దుర్గామాత అయిపోయిన తర్వాత తెల్లారి అట్లా నాన్ వెజ్ అయితే తింటారు. ఏ పండుగకి వచ్చినా రాకపోయినా కంపల్సరీ దసరా పండుగకి అయితే అల్లుడు కానీ బిడ్డ కానీ అమ్మ వాళ్ళ ఇంటికి అయితే పోతారు. ఇంకా నేను, మా చెల్లె, మా మరిది వాళ్ళు అయితే వచ్చిళ్ళు. ఇక మా అమ్మ అయితే పొద్దు పొద్దుగాలనే దేవునికి పూజ చేసింది. ఇంకా ఇక ఇక్కడనైతే మా చెల్లె నేను కలిసి వంటలు అయితే చేస్తున్నాను. ఇక్కడ బొబ్బర గారెలు అయితే చేస్తున్నాను. ఇంకా చికెన్, మటన్ అవన్నీ వండడం అయిపోయిన తర్వాత ఇక్కడ మా చెల్లె పిల్లలకి స్నానం పోతా అంటే ఇక నేనైతే గారెలు చేద్దాం అనేసి అయితే చేస్తున్నాను. ఇంకా అప్పటికే ఫుల్ లేట్ అయిపోయింది. మేము తినేటప్పటికి 3 o'clock అట్లా అయిందనమాట. ఈ ఒక్క పండుగకనే కాదు, ప్రతి పండుగకి కూడా మనం తినాలనుకున్న టైంకి అస్సలు తినం కదా. ఎందుకంటే మనం ప్రతిరోజు ఒకటి రెండు. ఇంకా ఫైనల్గా గారెలు చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఈ గారెలు అనేటివి సిమ్లో పెట్టి కాలవాలి. ఎక్కువ ఫుల్గా పెట్టి కాల్చినాం అనుకోండి, లోపల అస్సలు కాలవు, బయటికేమో మాడిపోతాయి. సో అందువల్ల గ్యాస్ అయితే సిమ్లో పెట్టి కాల్స్తే మంచిగా లోపల కూడా బాగా కాలుతాయి. సో ఇంకా ఇక్కడ మటన్ కర్రీ అయితే వండిన. మటన్ ఉడికేటప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఎందుకంటే హాఫ్ కేజీ, కేజీ అయితే కుక్కర్లో వండుతాం, కానీ 3 కేజీస్ వండడానికి మా దగ్గర కుక్కర్ లేదన్నట్టు. సో అందుకని ఇంకా గ్యాస్ పైననే గిన్నె పెట్టి వండినాం. సో ఇట్లా వండడం వల్ల ఇది ఉడికేసరికి చాలా టైం తీసుకుంది. అందులోనూ మా అమ్మ వాళ్ళ గ్యాస్ కూడా చాలా చిన్నగా మండుతుంది అనమాట. సో అందుకైతే అంత టైం పట్టింది. ఇంకా మటన్ కర్రీతో పాటు చపాతీ కూడా చేసినాం. మా చెల్లె నేనైతే ప్రతి ఒక్కటి చేసుకున్నాం. మా అమ్మ వాళ్ళకి హోటల్ ఉంది కాబట్టి ఇంకా అక్కడికి పోయి వచ్చేసరికి అయితే మేమైతే వంటలన్నీ ప్రిపేర్ చేసి పెట్టినాం. ఇంకా మా చెల్లె పాప నేను చపాతీ తిన మమ్మీ అంటే ఇంకా దానికోసం కొన్ని పూరీలు అయితే చేసినాం. ఇంకా మటన్ పోగు తీసుకున్నాం కాబట్టి అందులో నుండి కొంచెం బోటి కూడా వచ్చిందనమాట. ఇంకా బోటి కూడా మంచిగా గ్రేవీగా పెట్టిన, మంచిగా చపాతీలోకి అండ్ ఇంకా ఈ గారెలలోకి అయితే సూప్ అయితే సూపర్ టేస్ట్ ఉందన్నమాట. ఈసారి అన్ని వంటలు కూడా చాలా టేస్టీగా అయినాయి, లేట్ అయినా కూడా. ఇంకా ఫైనల్గా అన్ని వంటలు చేసిన తర్వాత నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చిన. ఇంకా ఈ లోపు అయితే అందరూ మంచిగా రెడీ అయ్యి వాళ్ళు కూడా ఉన్నారు. ఇక నన్నే తిడతారు మళ్ళీ ఎంతసేపు ఎంతసేపు అని. ఎంతసేపు ఏంది, పొద్దంతా మేమే కదా వంటలు అవన్నీ చేసింది. ఇంకా అవన్నీ చేసిన తర్వాత మేమైతే రెడీ అవ్వాలి కదా. రెడీ అవ్వడం అంటే అప్పటికే చాలా లేట్ అయిపోయింది, 2 o'clock అవుతుంది. ఇంకా స్నానం చేసిన తర్వాత జస్ట్ బొట్టు మాత్రమే పెట్టుకున్నాను నేను. కనీసం ఫేర్ అండ్ లవ్లీ ఉన్ను పౌడర్ కూడా వేసుకోలేదు. ఇంకా ఫైనల్గా నేను వేసుకున్న డ్రెస్ అయితే ఎట్లా ఉందో కామెంట్లో చెప్పండి. ఈ డ్రెస్ అయితే నేను అమ్మినప్పటి డ్రెస్సే అనమాట, నా దగ్గరదే. ఇంకొక సైజ్ అయితే ఉంది, ఎల్ సైజ్. ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం కామెంట్ చేయండి. జస్ట్ 999 రూపీస్ మాత్రమే. ఈ డ్రెస్ నేనైతే 1 ఇయర్ బ్యాక్ కుట్లు వేసుకొని వేసుకున్నప్పుడైతే కరెక్ట్ ఫిట్టింగ్ ఉండే, ఇప్పుడైతే కొంచెం లూజ్ అయిపోయింది. అండ్ ఆ డ్రెస్ అయితే నేనైతే లాస్ట్ వరకు ఉంచుకోలేదు, ఎందుకంటే నాకు అంత ఉడకపోసినట్టు అనిపించింది.
ఇంకా ఫైనల్గా వంటలన్నీ ప్రిపేర్ అయిపోయిన తర్వాత ఇక్కడ ఒక్కొక్కరిగా మా నానమ్మకైతే మొక్కుతున్నాం అన్నట్టు. సో కొంతమంది అయితే పెత్రమాసకి పెద్దలకు పెట్టుకుంటారు కదా, ఇక మా నానమ్మకైతే పెద్దలలో కలపలేదు. అందుకని మా డాడీ చనిపోయిన డేట్ రోజే బియ్యం అయితే ఇస్తాడు మా నానమ్మకి. కాకపోతే ఈరోజు పండుగ రోజు పెద్దోళ్ళు ఆశపడతారు అంటారు కదా, సో అందుకని ఇక మేము అందరం ఉన్నాం కాబట్టి ఎట్లాగో అన్ని వంటలు చేసుకున్నాం కదా. మా నానమ్మ అయితే మేము ఏం చేసుకున్నా కంపల్సరీ ఇచ్చేటోళ్ళం. ఎప్పుడన్నా ఇయ్యకపోతే మాత్రం మర్చిపోయి అస్సలు కూడా అడగకపోయేది కానీ అలిగేది అన్నట్టు మా నానమ్మ.
ఊరుకునేది కాదు.
సో ఇంకా మా అమ్మ మేము చిన్నగా ఉన్నప్పుడు మా నానమ్మ మాతోనే ఉండేది కాబట్టి మా డాడీ భీమన్లో ఉండేటోడు, ఇంకా అక్కడ వర్క్ చేసేటోడు. సో ఇంకా దానివల్ల మా నానమ్మ మాతోనే ఉండేది కాబట్టి ఏమన్నా పండుగ అప్పాలు చేసుకుంటే మాత్రం మా నానమ్మే టేస్ట్ చూసేది, పిండి అవి అవన్నీ. ఇంకా మా నానమ్మే మొదలు పెట్టేది. అది లేకపోతే ఒకవేళ మేము మొదలు పెట్టినాం అనుకోండి ఇక ఫుల్ అలిగేది పాపం మా నానమ్మ. మాకు మా అమ్మమ్మ లేదు కాబట్టి మా అమ్మ ఒక 1 ఇయర్ ఉన్నప్పుడే మా అమ్మమ్మ చనిపోయింది. ఇంకా మాకు మా అమ్మమ్మ ప్రేమ అయితే తెలియదు, మా నానమ్మ ప్రేమ అయితే మాకు చాలా తెలుసు. మా నానమ్మకైతే 5గురు కొడుకులు, మిగిలిన నలుగురు అయితే మా నానమ్మతో ఉండేటోళ్ళు కాదు, వాళ్ళ ఫ్యామిలీస్తోని భీమండిలో ఉండేటోళ్ళు. ఇంకా నేను, మా అమ్మ, మా చెల్లె, మా తమ్ముడు, మా నానమ్మ ఇక్కడ ఊళ్ళే ఉండేటోళ్ళం. మా డాడీ ఏమో పని కోసం అక్కడికి పోయేటోడు అన్నట్టు. ఇక ఒక్కొక్కరిగా మా నానమ్మకు మొక్కిన తర్వాతనైతే మంచిగా అందరం కూర్చొని అయితే ఇక్కడ తింటున్నాం. ఇంకా నేనైతే ఎవరిని వీడియో తీయలేదు, యాజ్ యూజువల్ వాళ్ళకి ఎవరికి నేను వీడియో తీస్తే నచ్చదు. సో అందుకని నా ముందు కెమెరా పెట్టుకొని నేనైతే తీసుకుంటున్నాను. అండ్ ఇంకా వెనకాల పిల్లలు చూసిల్లా, నా కొడుకును మా చెల్లె బిడ్డ అయితే మీద కూర్చొని తింటారు. ఇంకా అందరం కలిసి తింటున్నాం అన్నట్టే కానీ ఎవ్వరు ఫోన్లు వాళ్ళు చూసుకుంటూనే ఉన్నారు.
పండుగ రోజు అన్ని వెరైటీస్
చేసుకుంటాం కానీ కడుపు నిండా అసలు తినలేకపోతాం, ఎందుకంటే తినేటప్పటికి లేట్ అయిపోతుంది కాబట్టి మనకు ఆకలి అనేది చచ్చిపోతుంది కదా, దానివల్ల అయితే కొంచెం తక్కువే తింటాము. అండ్ ఇంకా మీకు ఇవన్నీ చూపెట్టినా కానీ రైస్ అయితే చూపెట్టలేదు కదా, నేనైతే రైస్ వండలేదు, ఎందుకంటే ఇవన్నీ తినేటప్పటికే లేట్ అయిపోయింది, తింటారో తినరో అనేసి అయితే ఊరుకున్నాను. మళ్ళీ నైట్ ఈ కర్రీస్ ఇవన్నీ ఉండే అనమాట. నైట్ ఒక రైస్ పెట్టుకొని అందరం కలిసి మంచిగా తిన్నాము.
అండ్
ఇంకా ఇక్కడనైతే నేను వీడియో తీస్తా అంటే వెనక నుండి మా చెల్లె బిడ్డ ఆగో అన్న వీడియో తీస్తుందని మా చిన్నోని పిలుస్తుంది. ఇక వాడు చూసి దాచుకుంటాడు కావచ్చు వీడియోలో కనబడకుండా అనుకున్నాను, కానీ ఏం దాచుకోలేదు, వాడైతే వీడియో సైడ్ చూసిండు. ఎందుకంటే నేను మా చిన్నోడే ఇంట్లో ఉంటాం, పెద్దోడు హాస్టల్కి పోతాడు కాబట్టి వానికి కూడా కొంచెం కొంచెం వీడియోస్లో కనబడడం అలవాటు చేస్తున్నాను, కానీ భయం భయంగానే తీస్తున్నాను, ఎందుకంటే మా డాడీ అయినా తిడతాడేమో అనుకున్నాను.
వీడియో అయితే షూట్ చేను.
మా ఆయన అయితే ఏమన్నాడు కానీ ఇక నేను వీడియో తీస్తా అంటే పక్క నుండి మా ఆయన కామెంటరీ చెప్తున్నాడు, హాయ్ ఫ్రెండ్స్ మేము ఈ రోజు ఇవన్నీ చేసుకున్నామని చెప్పిగా అని చెప్తాడు. ఏదేమైనా నాన్ వెజ్ తినుకుంటూ థమ్స్అప్ తాగితే ఉంటుంది, ఆ ఫీలే వేరు కదా. ఇంకా పొద్దున్నుండి ఏమీ తినలేదు, ఏం తాగలేదు కాబట్టి దూప దూప ఉండడం వల్ల ఈ థమ్స్అప్ అనేది చాలా ఫ్రెష్ ఫీలింగ్ అయితే ఇస్తుంది నాకైతే. సో ఇవన్నీ చేసినాం కానీ మా చెల్లె పాప అయితే బిర్యానీ కావాలి, బిర్యానీ కావాలి అని అడుగుతూనే ఉంది. బిర్యానీ చేద్దామంటే వీళ్ళందరూ ఉండి బిర్యానీ అద్దు, అందరు తినరు కదా అనేసి అంటే ఇంకా సర్లే అనేసి అయితే ఊరుకున్నాం అన్నట్టు. ఇంకా ఫైనల్గా ఇక్కడ ఒక్కరొక్కరుగా తింటూ ఉన్నాము. మా అమ్మ అయితే అస్సలు తినదు. మా చెల్లె నేను రెండు బుక్కలు అమ్మ అయితే మాకంటే అద్మానం, అది ఒక్క బుక్కే తింటది.
కానీ మా
ఇక మా డాడీ అయితే ఆ విషయంలో పొట్టు పొట్టు తిడతాడు, నీకు తినడానికి ఏమైంది, మంచిగా మేమందరం తింటలేమా తిను అంటే నాకు సాలు సాలు అంటది. ఇంకా ఫైనల్గా మేమందరం తినేసి కొంచెం రెస్ట్ తీసుకున్న తర్వాత ఈవినింగ్ అయితే దసరా కాడికి వెళ్ళినాం. ఈసారి అయితే దసరా అక్టోబర్ 2 గాంధీ జయంతి రోజు వచ్చింది కదా. ఇంకా గాంధీ జయంతి రోజు కోళ్ళని కానీ మేకల్ని కానీ కట్ వాళ్ళ ఊరు చిన్నది కాబట్టి ఎప్పుడు మేకనైతే నరకరు, జస్ట్ సొరకాయనే నరికి దసరా అయితే చేస్తారన్నట్టు.
ఇంకా మా అమ్మ
నాకైతే ఎందుకో ఇక్కడ చూస్తున్నంతసేపు ఈసారి దసరా కాడికి ఎక్కువ మంది రానట్టు అనిపించింది. ఎందుకంత తక్కువ మంది వచ్చిలో అర్థం కాలేదు. మా ఊరు చిన్న ఊరు అయినప్పటికీ కూడా చాలా మంది అయితే ఉన్న వాళ్ళందరూ దసరా దగ్గరికి షూట్ చేస్తున్నంతసేపు అందరూ నన్నే చూస్తూ ఉన్నారు.
ఇక ఇక్కడ వీడియో
సో ఇంకా ఎక్కడ నేను ఓవర్ చేస్తున్నానే అనుకుంటారు అని భయపడుతూనే కొంచెం కొంచెం క్లిప్స్ అయితే తీసిన. ఇంకా ఫైనల్ గా మగవాళ్ళందరూ సొరకాయ నరికిన తర్వాత దాని బొట్టు అయితే అందరూ పెట్టుకొని మంచిగా కంకణం కట్టిన తర్వాత మంచిగా డప్పులతోని ఇంకా జమ్మాకి తీసుకురావడానికి కోసం అయితే వెళ్తూ ఉన్నారు. ఇంకా ఫైనల్గా మా ఊళ్ళో దసరా సెలబ్రేషన్స్ అయితే ఈ విధంగా జరిగినాయి అన్నట్టు. నెక్స్ట్ దసరా వరకు నా ఛానల్ మంచిగా గ్రోత్ అయ్యి నా అవసరాలకు ఉపయోగపడేలా, నా పిల్లలు ఏదైనా అమ్మ ఇది కావాలని అడిగినప్పుడు కొనిచ్చేలా కొంచెం అంత ఇన్కమ్ వస్తే సరిపోతుంది. నాకు పెద్ద పెద్ద కోరికలు ఏం లేవు. అండ్ ఈ వీడియో ఎట్లా అనిపించింది, నచ్చిందా? నచ్చితే మాత్రం ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోలో ఏమైనా మిస్టేక్స్ ఉంటే ప్లీజ్ ఎక్స్క్యూజ్.